ముంగట నీ బలం పని చేయాలి.
అరే పని చేస్తే చేయకపోతే మీరు నా బండి ఎందుకు ముట్టిర్రా? మీరు నా బండి ఎందుకు ముట్టిర్రు?
ఈ ఆనకట్ట మీద నీ బండి అస్సలు కనబడదు.
అబ్బా, సుండి పోరాళ్ళు ఉన్నారేమరా మీరు? చదువుకోర్రా అంటే ఊరు మొత్తం ఆడకట్టు మీద పడి తిరుగుతారు.
అది మా ఇష్టం.
మీ ఇష్టం అంటే?
అది మా ఇష్టం.
చెప్పండి, తోలుకురాపో మీ అయ్య తోలుకురాపో, మీ అయ్య తోలుకురాపో, నడు, మీ అయ్య తోలుకురాపో, మీ అయ్య తోలుకురాపో, నడు. అబ్బా, ఏం పోరాళ్ళు ఉన్నారో, తరకే ఖరాబ్ అవుతుంది. ఈ బండి ఓలి చూడు, మరి నా బండి ఇరగొట్టిరు, మరి చెప్పు రోలు ఇస్తారు. మరి నువ్వే ఉన్నావు నా బండి వచ్చేసరికి, నా బండి వచ్చేసరికి నువ్వే ఉన్నావు నా బండి మీద.
బండి ఇక్కడ ఎందుకు పెట్టినావు చెప్పు.
ఆ?
నీ బండి ఇక్కడ
ఇది మా ఇల్లు, మా ఇల్లు మా ఇంటి ముంగట పెట్టుకున్నా.
మీ ఇల్లు ఇక్కడ కాదు.
ఎక్కడ?
నువ్వు ఈ ఆనకట్ల బండే పెట్టొద్దు నువ్వు.
అగో, అరే నా ఇంటి ముంగట నేను పెట్టుకోవద్దారా?
పెట్టుకోవద్దు.
నా ఇంటి ముంగట ఎందుకు పెట్టుకోవద్దురా?
ఇంట్లో పెట్టుకోవాలి అసలు.
ఇంట్లో మా ఇంట్లో బండి పట్టది.
మాది చూసుకో మళ్ళా.